విష్ణు సహస్రనామములో పరమాత్మ అయిన శ్రీకృష్ణుడికి అప్రమేయుడు అనే నామం ఉంది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా ఒక వస్తువు గురించి కానీ, ఒక తత్వము గురించి కానీ, దానికి సంబంధించిన యథార్థమైన జ్ఞానాన్ని పొందడానికి మనకు శాస్త్రంలో కొన్ని ప్రమాణములు ఉన్నాయి. అవి ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఉపమాన ప్రమాణము, ఇలాగ కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. ఈ ప్రమాణముల సహాయంతో వస్తువు కానీ తత్వాన్ని కానీ సంబంధించిన జ్ఞానాన్ని మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక భగవంతుడి యొక్క తత్వాన్ని, ఆయనకు సంబంధించిన పరమజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈ ప్రమాణములు ఏవి కూడా ఉపయోగపడవు మనకి. ప్రమేయో నభవతి ఇతి అప్రమేయః అని శృతివాక్యాన్ని బట్టి ఈ భగవంతుడికి అప్రమేయ అనే నామము సార్థకమైంది. స్వస్తి.